ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. జూలై ఆరు తొలి ఏకాదశి ఆదివారం వచ్చింది. చాలా శక్తివంతమైన రోజు. ఎంతటి అద్భుతమైన రోజున ఈరోజు ఈ చెట్టును తాగితే చాలు, మీకు తిరుగులేని రాజయోగం కలుగుతుంది. అన్ని రకాల దోషాలు తొలగిపోతాయి. అష్టదరిద్రాలు పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని మన శాస్త్రాల్లో పురాణాల్లో చెప్తున్నాయి. కష్టాలు కూడా తొలగిపోతాయి. కోరిన కోరికలు నెరవేరుతాయి. అయితే తొలి ఏకాదశి రోజు ఏ అద్భుతమైన చెట్టును తాగితే తరతరాలకు తరగని ఆస్తి వస్తుందో ఈ వీడియోలో మనం క్లియర్గా తెలుసుకుందాం. పని ప్రారంభించిన దశయే ఏకాదశి కోసం ఎదురు చూడడం ప్రజలకు అలవాటు. ఏడాది పొడవునా ఉండి ఇరవై నాలుగు ఏకాదశిలో ఆషాఢ శుద్ధ ఏకాదశి తొలి ఏకాదశిగా హిందువులు భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. పూర్వకాలంలో ఈ రోజునే సంవత్సరం ప్రారంభంగా పరిగణించేవారు. ఈ ఏకాదశి ప్రజల్లో ఉండే చైతన్యానికి ప్రత్యేకంగా చెప్తారు. ఆషాఢమాసం శుక్లపక్ష ఏకాదశి రోజు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. అలా నాలుగు నెలల పాటు ఆయన పనుకొని మళ్ళీ కార్తీక శుద్ధ ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటారు. ఈ నాలుగు నెలల రకాలాన్ని చతుర్మాస కాలం అంటారు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ తొలి ఏకాదశి ఎంతో మహిమ కలిగినది. ఆషాఢమాసం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా జరుపుకుంటాం. ఎంతో పవిత్రమైన ఈరోజు ఉపవాసం ఎలా చేయాలి, ఉపవాసం చేసే సమయంలో ఏవేమి తినవచ్చు, తింటే ఎలాంటివి తినాలి, ఈరోజు ఉపవాసం ఉన్న సమయంలో గుడికి వెళ్తే అక్కడ ప్రసాదం పెడితే తినవచ్చా, ఇలాంటి విషయాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం తెలుసుకుందాం. ఏకాదశి అంటేనే ఉపవాస దీక్షకు గుర్తుగా వస్తుంది. తొలి ఏకాదశిని హిందువులు మొదటి పండుగగా జరుపుకుంటారు. ఈరోజే శ్రీ మహావిష్ణువు పాలకడలపై యోగనిద్రలోకి వెళ్తాడు. అలాంటి తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉంటే మరింత మంచిదని చెప్తారు. మరి ఉపవాసం ఉండాల్సిన తీరు గురించి, ఈరోజు ఆచరించవలసిన విధుల గురించి, పెద్దలు చెప్పే మాటల గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి రోజు ఉపవాసం ఉండాలని అనుకునేవారు అంతకు ముందు రోజే అంటే దశమి రోజు రాత్రి నుండే నిరాహారంగా ఉండాలి. మన జీర్ణ వ్యవస్థను ఏకాదశి ఉపవాస దీక్షకు సిద్ధం చేయడమే ఈ ఆచారం వెనుక అర్థంగా తెలుస్తుంది. ఇక తొలి ఏకాదశి రోజు బ్రహ్మముహూర్తంలో నిద్రచి నిద్రలేచి తలస్నానం చేయాలి. ఆ రోజంతా నిష్టగా ఉపవాసం ఉండడమే కాకుండా శ్రీ మహావిష్ణువుని ఆరాధిస్తూ గడపాలి. తులసి దళాలతో ఆయన్ని పూజించి విష్ణు సహస్రనామం, నారాయణ కవచం వంటి సూత్రాలతో ఆరాధించాలి. కడుపు నిండిన మనిషి ధ్యాస వేరువేరు విధాలుగా పోతుంది. ఉపవాసం ఉండడం ద్వారా మనసు నిర్మలంగా నిశ్చలంగా మారిపోతుంది. అలా నిశ్చలంగా ఉన్న మనసుని భగవంతుని మీద నిలిపితే ఆ ఫలితమే వేరు. ఎలా స్థిరంగా ఉన్న మనసును మరింత జాగ్రత్త చేసేందుకు తొలి ఏకాదశి రాత్రి జాగారం చేయాలని చెప్పారు. ఆ జాగారంలో రాత్రి సాగిపోయే కొద్దీ మనసు అలసిపోతూ ఉంటుంది. అలా అలసిన మనసుకు స్వయంగా భగవంతుని నామాన్ని జపం చేస్తూ ఉంటే ఆ నామం మీద మనసు నిశ్చలం అవుతుంది. ఇలా మనసును శరీరాన్ని తన ఆధీనంలోకి తీసుకొని చేసే ఉపవాసమే సత్ఫలితాలను ఇస్తుంది. ఈ ఉపవాస జాగరణతో తొలి ఏకాదశి రోజు గడిపిన తర్వాత మర్నాడు తెల్లవారుజామున దగ్గరలోని ఆలయాన్ని సందర్శించుకోవాలి. ఇలా తొలి ఏకాదశి ఉపవాసంతో జీర్ణ వ్యవస్థ కంటుపడుతుంది. కాబట్టి ఒకసారి దానికి ఆహారాన్ని అందించడం అంత మంచిది కాదు. అందుకే ద్వాదశి రోజు కూడా అతిగా భుజంతో కూడనని హెచ్చరిస్తున్నారు. తొలి ఏకాదశి అనగానే గుర్తుకు వచ్చే మరో రెండు విషయాలు కూడా ఉన్నాయి. అందులో మొదటిది పేలపిండి తినడం, రెండవది గోపూజ చేయడం. తొలి ఏకాదశి ఉపవాసం ఉంటున్నప్పటికీ దేవునికి ప్రసాదంగా భావించి పేలాల పిండి చాలా మంచిది. పైగా పేలాల పిండితో శరీరంలోని చక్కెర నిల్వలు ఒక్కసారిగా పడిపోకుండా ఉంటాయి. అంతేకాకుండా వర్షాకాలంలో వచ్చే మార్పులకు శరీరాన్ని సన్నద్ధంగా చెందడమే ఈ పేలాల పిండి తినడం వెనుక అసలు రహస్యం. ఈ తొలి ఏకాదశి రోజు ముక్కోటి దేవతలు స్వరూపంగా భావించి గోమాతను పూజించాలన్నది పెద్దల మాట. దగ్గరలో గోశాలలో ముగ్గు వేసి అందులో లక్ష్మీనారాయణ ఫోటో ఉంచి పూజిస్తారు. గోశాలలో ఉండే ఆవులను పసుపు కుంకుమలతో పూజిస్తారు. ఈరోజు గోవులకు ప్రదర్శనలు ప్రదక్షిణలు చేయడం, అరటి పండ్లు తినిపించడం వల్ల ముక్కోటి దేవతలు ఆశీర్వాదం తప్పకుండా కలుగుతుంది. ఇక ఈరోజు అందరికీ పూర్తిగా ఉపవాసం చేసే అవకాశం దొరకకపోవచ్చు. అలాంటి వారు పురాణాల్లో చెప్పిన విధంగా ఈ ఆరు ఉపవాస పద్ధతిలో ఏదో ఒకటి ఆచరించినా ఉపవాసం చేసినంత పుణ్యం మీకు దక్కుతుంది. ఈరోజు ఉపవాసం చేయడానికి ఆరు ఉపవాస పద్ధతులను పురాణాల్లో వివరించడం జరిగింది. ఉపవాసం చేయదగిన శక్తి ఉన్న మానవుడు ఈ ఆరు ఉపవాస పద్ధతిలో ఏదో ఒకటి ఈరోజు తప్పకుండా చేయాలి. ఈరోజు ఈ ఆరు ఉపవాస పద్ధతిలో ఏ ఒక్కటి చేయకపోతే అలాంటి వారు కుంభిపాక రావణుడి నరకానికి పోతారని పురాణాల్లో చెప్తున్నారు. అందులో మొదటిది ఉపవాసం. ఈ పద్ధతిలో ఉపవాసం ఆచరించాలంటే పగలంతా ఉపవాసం ఉండి రాత్రి తులసి తీర్థం మాత్రమే సేవించాలి. దీన్ని ఆచరించడం కుదరని వారు రెండవది ఏకభుక్తం. మధ్యాహ్నం మాత్రమే భోజనం చేసి రాత్రి తులసి తీర్థం మాత్రమే తీసుకోవాలి. దీన్ని ఏకభుక్తము అంటారు. ఇది కూడా చేయలేని వారు మూడవది నత్తము. అంటే నక్తం అంటే పగలంతా ఉపవాసం ఉండి నక్షత్ర దర్శనం తర్వాత రాత్రి భోజనం చేయాలి. దీన్ని నత్తము అంటారు. ఇది కూడా ఆచరించలేని వారు నాలుగవది ఆయుచిత్తము. ఆయుచిత్తము అంటే భోజనానికి ప్రయత్నించకుండా ఎవరైనా వారికి వారు వచ్చి భోజనానికి పిలిచి పెడితే తినొచ్చు. ఇది కూడా చేయలేని వారు ఐదవది స్నానము. స్నానము అంటే స్నానాదుని ముగించుకొని దైవారాధన చేసిన చేసి భగవంతునిపై మనసు లగ్నం చేసి శ్రీ మహావిష్ణువు యొక్క మంత్రజపం చేయాలి. దీనిని స్నానం అంటారు. ఇది కూడా చేయలేని వారు ఆరవది తిలదానము. తిలదానము అంటే మాకు మంత్రజపం కూడా చేత కాదు అనేవారు నువ్వులను దానం చేయాలి అంటారు. నువ్వులను ప్రతి ఒక్కరూ స్వీకరించరు. మీకు దగ్గరలో ఆలయంలో అయ్యగారిని అడిగితే నువ్వులను దానం తీసుకునే వారి సమాచారం ఇస్తారు. ఎందుకంటే నువ్వులను దానం చేసుకునే శక్తి కొంతమందికే ఉంటుంది. ఈ ఆరు పద్ధతిలో ఏదో ఒకటి ఖచ్చితంగా పాటించాలి. ఏ ఒక్క పద్ధతిలో కూడా ఉపవాసం ఆచరించకపోతే కుంభిపాక రౌనవాజ నరకానికి పోతారని పురాణాలు చెప్తున్నాయి. ఉపవాసం ఆచరించే సమయంలో పచ్చిపాలు, మజ్జిగ, స్వల్పంగా క్యారెట్ స్వల్పంగా తీసుకోవచ్చు. వండిన ఆహార పదార్థాలు అస్సలు తీసుకోకూడదు. మొక్కలు, వృక్షాలు ఆక్సిజన్ని వదులుతాయి కాబట్టి, శుద్ధమైన గాలిని ఇస్తాయి కాబట్టి మొక్కలు అనేక రకాల చమత్కార గుణాలు ఉంటాయి. మొక్కలు యొక్క పూలు పొలాలను మనం అనేక రోగాలు విముక్తి కోసం కూడా వినియోగిస్తూ ఉంటారు. అయితే కొన్ని మొక్కలను తాకితేనే దౌర్భాగ్యం, దరిద్రం పోతాయని మన శాస్త్రాలు చెప్తున్నాయి. అంతేకాదు, కొన్ని రకాల మొక్కలను దగ్గరికి వెళ్ళి నిలబడితే చాలు మనశ్శాంతి కలుగుతుంది. ఇంకొన్ని రకాల మొక్కల దగ్గరికి వెళ్ళి గాలి పీల్చుకుంటే ఆరోగ్యం మెరుగుపడుతుందని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. కనుక మొక్కలు చాలా విశేషమైనవి. ప్రతి మొక్క గొప్పది. దీని ప్రత్యేకత దానికే ఉంటుంది. ఈ భూమి మీద పనికిరాని మొక్క అనేది లేదు. మనం పిచ్చి మొక్కలుగా చూసే మొక్కల్లోనే ఆయుర్వేదంలో ఎన్నో రకాల మందులు చేస్తారు. ఒక్కొక్క రకమైన మొక్కకు ఒక్కొక్క రకమైన విశిష్టత ఉంటుంది. చెట్లు ప్రకృతిలో ఒక భాగం. తొలి ఏకాదశి తొలి ఏకాదశిన కావున ఒక అద్భుతమైన చెట్టును తాగితే చాలు తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుందని మన శాస్త్రాలు చెప్తున్నాయి. మనల్ని బాగు చేసుకోవడానికి, ధనాన్ని ఆకర్షించడానికి, మంచి శక్తి పొందుకోవడానికి, దరిద్రం పోవడానికి ఈ రోజున ఉపయోగించుకుంటే వారి దశ తిరిగిపోతుంది. ఎలాంటి రోజు చేస్తే పరిహారమైనా వంద రెట్లు అద్భుత ఫలితాలను ఇస్తుంది. కాబట్టి అత్యంత శక్తివంతమైన ఈ రోజున మీరు వేప చెట్టు దగ్గర ఈ పరిహారం చేస్తే మీకు తిరుగులేని రాజయోగం పడుతుంది. మన హిందూ సాంప్రదాయాల్లో మీరు ఎప్పుడూ కూడా చూడనంత డబ్బుని మీరు చూస్తారనమాట. మన హిందూ సాంప్రదాయంలో ఎప్పుడూ కూడా ఈ హిందూ సాంప్రదాయంలో వేప చెట్టుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. వేప చెట్టును సాక్షాత్తు లక్ష్మీదేవిగా మనం భావించి ప్రతిరోజులు పూజలు చేసుకుంటాము. అలానే ప్రతిరోజు ఉదయం లేవగానే వేప చెట్టును చూస్తే ఆ రోజంతా శుభం కలుగుతుందని అందరూ నమ్ముతారు. వేప చెట్టు అంతే సాక్షాత్తు లక్ష్మీదేవి. ఈరోజు వేప చెట్టును పూజిస్తే సాక్షాత్తు లక్ష్మీదేవిని పూజించినట్లే లెక్క. మీకు దగ్గరలో వేప చెట్టు కానీ ఎక్కడైనా ఉంటే అక్కడికి వెళ్ళి ఆ చెట్టుని కేవలం తాకితే చాలు, మీ కష్టాలు సమస్యలు అన్నీ కూడా పోతాయి, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. ఎక్కడ వేప చెట్టు కనిపించినా ఆ చెట్టుకి చెంబుతో కొన్ని నీళ్లను పోసి తర్వాత చెట్టుకు నమస్కారం చేసుకోండి. పదకొండు సార్లు ఆ చెట్టును తాకండి. అలా తాకేటప్పుడు మీ కోరిక చెప్పుకుంటూ ఆ కోరిక త్వరగా నెరవేరుతుంది. ఇలా చేసిన తర్వాత ఆ చెట్టు దగ్గర అంటే ఆ చెట్టు కింద కాసేపు కూర్చొని ఇంటికి వెళ్ళండి. ఇదంతా చేయకపోయినా అద్భుతమైన రోజు. ఎవరైతే వేప చెట్టును కేవలం తాకడం ద్వారా అందులోని అద్భుత శక్తులను మీలోనికి ప్రవేశించి మీ దశ మారిపోతుంది. ఆ లక్ష్మీదేవి దీవిస్తుంది. మీ ఇంట్లోకి మీ ఒంట్లోకి నెగిటివ్ శక్తుల్ని ఆ చెట్టు లాగేసుకుంటుంది. మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది అందిస్తుంది. ఇలా ఈరోజు చేస్తే మీ కష్టాలు బాధలు పోయి తరతరాలు తరగని ఐశ్వర్యం కలుగుతుంది. అత్యుత్తమ ఔషధ గుణాలను ఉన్న చెట్టుల్లో వేప చెట్టు ఒకటి. ఈ విషయం అనాది కాలంగానే భారతీయులు గుర్తించి దాన్ని పవిత్ర వృక్షంగా పూజించడం మొదలుపెట్టారు. వేప చెట్టుకు ఆ విశేష గుణాలు రావడానికి కారణం అమృత బిందువులు దాని మీద పడడమే. గరుత్మంతుడు అమృత బాణం తీసుకొని వెళ్తుండగా కొన్ని చుక్కలు ఉన్నాయి. భూలోకంలోని వేప చెట్టు మీద పడగా అది శక్తివంతమైన మానవులకి మేలు చేసే వృక్షంగా మారిందని పురాణ కథ. అందుకే ఇలాంటి అద్భుతమైన రోజు వేప చెట్టును పదకొండు సార్లు తాకడం వల్ల ఆ చెట్టులోని అమృతం మన ఒంట్లోకి ప్రవేశిస్తుంది. అంటే మన ఒంటికి చక్కని ఆరోగ్యం కలుగుతుంది. దేవతలు, వైద్యుడు, ధనవంతుడు ప్రతిరూపమే ఈ వేప చెట్టు. భూలోకంలో వేప చెట్టు నాటి పూజించిన వారికి స్వర్గలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. వరుసగా మూడు వేప చెట్లను పెంచి పోషిస్తే సూర్యలోకం ప్రాప్తిస్తుందని నమ్మకం. రాక్షసులు వెంటాడుతున్నప్పుడు సూర్యదేవునికి ఆశ్రయం ఇచ్చిన వేప చెట్టు కాబట్టి సూర్యలోకానికి చేరుస్తుందని నమ్మకం ఉంది. తొలి ఏకాదశి కావున లక్ష్మీదేవికి ప్రతిరూపమైన వేప చెట్టును తాకడం వల్ల అదృష్టం పడుతుంది, చక్కని ఆరోగ్యం కలుగుతుంది. వేప చెట్టులోని అమృతతత్వం మన ఒంటిలోకి ప్రవేశించి నిండు నూరేళ్ల ఆరోగ్యంతో జీవిస్తారు. తెలుసుకున్నారు కదండి, ఏ చెట్టును తాకడం వల్ల తొలి ఏకాదశి రోజున మీకు డబ్బు వస్తుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా చెట్లు మా ఛానల్ని చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.